హాయ్, నేను మీ vishwamoneybalaji master. ముందుగా నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మిత్రమా. ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మీ జీవితం చాలా చాలా బాగుంటుంది. నేను చెప్తా ఉంటాను ప్రతి ఒక్క వీడియోలో, ఇచ్చే గుణం, పంచే గుణం, సహకరించే గుణాన్ని కలిగి ఉన్నప్పుడే మనకు అన్ని అవకాశాలు వస్తాయి. Thank you. ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల ఆఫ్లైన్ ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఆఫ్లైన్ క్లాసు అద్భుతంగా నేర్పించడం జరుగుతుంది మిత్రమా. నేను ఎక్కడ పడితే అక్కడ క్లాస్ పెట్టేది కాదు నేను, కానుకంటే నేను వేరే వేరే బిజినెస్ చేసుకుంటున్నాను. బిజినెస్ కనుక అక్కడ నాకు బిజీ ఉండటం వల్ల కొద్దిగా ఈ ఆఫ్లైన్ క్లాస్ అయితే నేటి ఆన్లైన్ క్లాస్ అయితే బిజీగా నడుస్తున్నాయి. ఆన్లైన్ క్లాసు పొద్దున 5 అంటే నేను 4 గంటలు లేచి 4:30 దాకా మెడిటేషన్ చేస్తాను, 21 నిమిషాలు. ఆ తర్వాత 5, 5:30 నుంచి బ్రహ్మముహూర్తంలోనే క్లాస్ నడుస్తుంది. రియల్ ఎస్టేటు బిజినెస్ చేసేవాళ్ళు వేరే వేరే కంట్రీ నుంచి, సౌదీ, కోవిడ్ అక్కడ నుంచి వింటున్నారు వేరే వాళ్ళు. కనుక బ్రహ్మముహూర్తంలో కూడా మీకు అద్భుతమైన పర్సనల్ క్లాస్ ఇస్తున్నాను. ఒకసారి ఫోన్ చేసి జాయిన్ అవ్వండి. తర్వాత 10 గంటల నుండి 1 వరకు రెండో బ్యాచ్, 10 గంటల నుండి 1 వరకు రెండో బ్యాచ్ అండి. మళ్ళీ ఈవినింగ్ 6 నుంచి 9:30 10 గంటల వరకు ఈవినింగ్ బ్యాచ్. అంటే డ్యూటీ చేసేవాళ్ళు పనులకు వెళ్తారు. గురుగారు మేము ఖచ్చితంగా వెళ్ళాలండి డ్యూటీకి అని చెప్పేసి వాళ్ళు డ్యూటీ నుంచి దిగిన తర్వాత వాళ్ళు స్నానాలు గిట్లా చేసుకొని రెడీ అయిన తర్వాత 6 గంటల నుండి 9:30 10 గంటల వరకు మూడో క్లాస్ నడుస్తుంది. ఇలా ప్రతిరోజు క్లాసులు నడుస్తున్నాయి. మీరు మీ జీవితాన్ని ఉన్నతంగా గొప్పగా మార్చుకోవాలంటే ఒక్కసారి ఈ ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వండి. ఆఫ్లైన్ క్లాసు లేదా గురుగారు అంటే ఆఫ్లైన్ క్లాస్ కూడా ఉంటుంది ఈ నెలలోనే, డిసెంబర్ ఈ నెల 27వ తారీఖు మహేశ్వర మహాధ్యాన చక్ర అంటూ కడతాల్లో నడుస్తుంది. మనం హైదరాబాద్ నుంచి ఎల్బీ నగర్ రింగ్ రోడ్ అంటే సాగర్ రింగ్ రోడ్ అంటారు. ఎల్బీ నగర్ నుంచి ఆ సాగర్ రింగ్ రోడ్ వెళ్తూ శ్రీశైలం పోయే రూట్లో 25-30 కిలోమీటర్ పోతే అక్కడ కడతాలనే ఊరుంది. అక్కడ మహేశ్వర మహాధ్యాన చక్రం అనే పిరమిడ్ ఉంది, చాలామంది తెలుసు. అక్కడ వేరే వేరే క్లాసులు నడుస్తాయి. కానీ నేను పార్వతి పిరమిడ్ దగ్గర మనీ మంత్ర అనేది, మనీ మైండ్ పవర్ అనే class, law of attraction, money attraction అనే క్లాస్ చెప్తున్నాను. అక్కడ అందరికీ అన్ని రకాలుగా ఫ్రీగా ఉంటుంది, తినటానికి, ఉండటానికి. 3 రోజులు క్లాస్ ఉంటుంది నాది, ఒక రోజు కాదు. 3 రోజుల క్లాస్లో ఫస్ట్ స్టార్టింగ్ రోజే మీ ఒంట్లో ఇంట్లో నెగిటివ్ 100% తీసేస్తాను. చిక్కుముళ్ళు ఉంటాయి మనకు, 10 రకాల చిక్కుముళ్ళు ఉంటాయి మన మైండ్కి, అది రిమూవ్ చేసేస్తాను. తర్వాత మీరు కళ్ళు మూసుకున్నా ఏం చూసినా మీకు డబ్బు, బంగారం, వజ్ర వైడూర్యాలు అంటే మీకు కావాల్సిందే కనిపిస్తాయి. ధ్యానంలో కూడా మీకు కూడా మీ మైండ్ మార్చి పడేస్తాను 100%.
రెండో రోజు డబ్బుతో ఎలా మాట్లాడాలి, డబ్బును ఎలా ఆకర్షించాలి, డబ్బు ఏ విధంగా మనకు ధారాళంగా మన జీవితంలోకి రావాలంటే ఏం చేయాలి, డబ్బు, సంపద, ఐశ్వర్యం మన జీవితంలో రావటానికి ఏమేమి అడ్డుపడుతున్నాయి, ఎందుకు మనం జీవితంలో ఉన్నంతగా ఎదగలేకపోతున్నాము, 100కు 70-80% మంది పేదవాడు నిరుపేదలుగా మధ్యతరగతిగా ఎందుకు ఉండిపోతున్నాడు, ఈ 30-40% మంది మాత్రమే ధనవంతులు కుబేరులు ఎలా అవుతున్నారు, వాళ్ళు ఏ రకంగా ఆలోచించుకుంటూ ధనవంతులు కుబేరులు అవుతున్నారు, మనం ఎందుకు ఆలోచించలేకపోతున్నాం, ఎక్కడ జరుగుతుంది పొరపాటు, మన ఆలోచనలోనా, లేకపోతే మనం ఉంటున్న హెడ్మాస్ఫియర్ మన ఇల్లా, లేకపోతే మన చుట్టూ ఉన్న అన్ని రకాల వాతావరణాన్ని బట్టి మనం నివసిస్తున్న స్థలం మార్పిడి ఏమైనా, స్థలంలో ఏమైనా ఇబ్బంది ఉందా, లేకపోతే ఇంట్లో కానీ ఒంట్లో కానీ నెగిటివ్ బాగుందా, ఎందుకు మనం గొప్పగా ఆలోచించలేకపోతున్నాం అనేది అద్భుతమైన క్లాస్ ఉంటుంది. మూడో రోజు నేను ఛాలెంజ్ చేసి చెప్తాను, ఈ వీడియో వినంగానే నాకు ఫోన్ చేయండి. మూడో రోజే నేను విశ్వంతో కనెక్ట్ చేసేస్తాను. విశ్వంతోనే కాదు, ఆత్మ పరమాత్మతో కూడా ఛాలెంజ్. నేను 41 రోజులు, 50 రోజులు, 180 రోజులు చెప్పను. నేను మూడో రోజే విశ్వంతో కనెక్ట్ చేస్తాను. ఆ తర్వాత యావత్ ప్రపంచమే మీకు స్విచ్ ఆఫ్ అయిపోద్ది. మీరు ఆ జనాల మధ్యలో నుంచి పోతుంటే మీకు ఏ సౌండ్ వినిపించదు. మీ మనసు, మీ మైండ్ మీ కంట్రోల్లో ఉండి ఏ బాబు బాబు అని వాళ్ళు పలకరించినా మీరు అలా వెళ్ళిపోతారు. కానీ వాళ్ళ మాటలు, ఎందుకంటే మనం మన ఆత్మశక్తి, ఆత్మ మేలుకొల్పోయి అంటే ఆత్మ మేలుకొని ఆ పరమాత్మతో కనెక్ట్ అయినప్పుడు ఇప్పటి వరకు మనం జీవించిన బతుకు జీవితం కాదు, బతికాము, ఇక నుంచి జీవించాలనే ఆలోచన వచ్చినప్పుడు ఆ పరమాత్మతో కనెక్ట్ అయినప్పుడు నా తండ్రియే విశ్వం, నా తల్లియే ప్రకృతి మాత అని మనం కనెక్ట్ అయిపోయినప్పుడు ఏం జరుగుతుందంటే ఇవన్నీ వదిలిపెట్టాలని తుడిచి పడేస్తాం. అంటే అద్దంలో మీ కళ్ళకు, మీ మైండ్కి, సబ్ కాన్షియస్ మైండ్కి పేర్చకపోయినా ఆ మసక పొరని తీసేయటం వల్ల నీకు అన్నీ కనిపించేస్తాయి. నీ చుట్టూ ఉన్న బంగార వజ్ర వైఢూర్యాలు, భూమిలో ఉన్న నిధి నిక్షేపాలు, ఒక ఎదురుగా ఒక మనిషి వస్తా ఉంటే వాడు మంచివాడా చెడ్డవాడని చెప్పేయచ్చు. ఒక ఆడ మనిషి మంచిగా అందంగా రెడీ అయ్యి ఒక మల్లెపూలు కానీ ఏదైనా పూలు పెట్టుకొని పోతా ఉంటే ఆమె మీ గురించి నెగిటివ్ కాదమ్మా, అలా అర్థం చేసుకోవద్దు, నెగిటివ్ కాదు ఇది. వెళ్తా ఉంటే ఆమె ఇంటికి వెళ్తుందా, సూపర్ మార్కెట్ ఏదైనా షాపింగ్ చేయడానికి వెళ్తుందా, ఇంకెక్కడికైనా వెళ్తుందని వెనక నుంచి చూసి చెప్పేయచ్చు నడకని బట్టి. మగవాడి కూడా ఒక కుర్చీలో ఒక చైర్లో ఒక మనిషి కూర్చొని లేచి వెళ్ళిపోతే ఆ ఆడ మనిషి కూర్చున్నారా మగ మనిషి కూర్చొని వెళ్ళిపోయాడని కూడా నేను చెప్పేయగలను.
ఎస్. తర్వాత ఒక మనిషికి టెస్ట్ చేయవసరం లేదు. నేను ఇట్లా కళ్ళలో చూసి వాళ్ళు పోసిన ఉచ్చ తెలుసు కదా, పాస్ యూరిన్, వీరుని అక్కడ గోడ పక్కన వాళ్ళు అక్కడక్కడ పోస్తూ ఉంటారు. అతనికి ఏ వ్యాధి ఉన్నది, ఏం వ్యాధి ఉన్నది కూడా చెప్పేయగలను. <laughs> బాగుంది కదా వినటానికి కూడా. ఎస్, ఎందుకంటే సర్వశక్తులకు అధిపతిని అనుకుంటున్నప్పుడు అలాంటి అన్నీ తెలిసిపోతాయి. అందుకనే నేను భూమిలో ఉన్న నిధి నిక్షేపాలు తెలిసిపోతాయి, సర్వశక్తులకు అధిపతి. ఎందుకంటే మిత్రమా, ఆ శక్తులు ఎగదో కాదు, మనలో ఉన్న పంచభూతాలతో కనెక్ట్ అవ్వటం, మన శరీరము వృద్ధి తెలుసు కదా. ఎందుకంటే మన చేతికున్న వేళ్లే పంచభూతాలు కనుక ఆ పంచభూతాలు మనలోనే ఉన్నాయి. డబ్బు, సంపద, ఐశ్వర్యం కూడా మనలోనే ఉంది. మన ఆత్మ ఆ పరమాత్మతో మేలుకొలుపు ధ్యానము, సూర్యశక్తి ధ్యానము, పౌర్ణమి ధ్యానము, అన్ని రకాల ధ్యానాలు నేర్పించగలను. కుండలిని మూలాధార ధ్యానం. కనుక మనలో ఉన్న ఈ షట్చక్రాలు, శక్తి కేంద్రాలు, 7 శక్తి కేంద్రాలను యాక్టివేట్ చేయాలన్నా, అవి అద్భుతంగా పనిచేయాలంటే మనం ఒక ఊడాల మర్రిలా మారిపోవాలి. ఊడాల మర్రి కింది నుంచి కాదు, పైనుంచి వేర్లు వస్తాయి. కనుక ఎప్పుడు తప్పు చేసేవాడు చూస్తాడు కిందికి, నేల వంక చూస్తాడు, వాడు ఏడుస్తూ ఉంటాడు, బాధపడతా, ఎవడు వస్తాడా ఎవడు దొంగతనం తప్పు చేసేవాడు. కానీ నాలాంటి మేధావి, నాలాంటి జీనియస్ కళ్ళలో చూస్తాను, పైకి చూస్తాను. మనకన్నీ పైకే ఉన్నాయి, పైకి పై పైకి. తక్కువ మాట్లాడాలి. రజనీకాంత్ చెప్తారు, సూపర్ స్టార్ రజనీకాంత్ ఇలానే, తక్కువ తినాలి. ఏదో పెట్టాడు ఫంక్షన్ పోయామని ఓ ఆడ ఉన్న మొత్తం లెగ్ పీసులు అన్నీ తినేసి అది అరగక గ్యాస్ ట్రబుల్ పెట్టుకొని ఇంత పొట్ట పెంచుకొని వస్తే లాభం లేదండి. తిండి చాలా తక్కువ తినాలి, యంగుగా కనిపించాలి. నాకు ఎన్ని సంవత్సరాలు అనుకుంటున్నారు మీరు? 50. ఎస్, నిజమే ఇది. కనుక తక్కువ తినాలి, తక్కువ మాట్లాడాలి, తక్కువ నిద్రపోవాలి, తక్కువ పక్కన జరిగే డిస్టర్బెన్స్ అన్నీ ఉంటాయిగా ఊళ్ళో కానీ పనికి రాని పంచాయతీలు తక్కువ అంటే మనం వినకూడదు, అవసరం లేదు. ముఖ్యంగా ఆడవాళ్ళు టీవీలో వచ్చే సీరియల్ని చూసి భర్త కూర్చున్నా కానీ పట్టించుకోకుండా, అన్నం పెట్టకుండా వాళ్ళు ఏం చేస్తున్నారో, అసలు వాళ్ళ మైండ్ ఏం పని చేస్తుందో కూడా తెలియట్లేదు. నాకు ఫోన్ చేసి చాలామంది మొగోళ్ళు ఏడుస్తున్నారండి. వాళ్ళు ఆ యాక్టింగ్లో లీనమైపోయి టీవీ సీరియల్ వాళ్ళు చేసి వాళ్ళు ఏడుస్తూ ఉంటే ఒక మనిషి ఇంకొకరిని లవ్ చేయటం, ఇంకొకరిని ప్రేమించటం, వాడిని వదిలేసి ఇలాంటి మళ్ళీ మందు పెట్ట, ఇలాంటి అన్ని నెగిటివ్ అండి. అలాంటి నెగిటివ్ సీరియల్ చూడొద్దు. ఇలాంటి చూడటం వల్ల ఇక్కడ మీరు మనీ మెడిటేషన్ చేసి సాధించాలనే అద్భుతమైన క్లాసును తీసుకొని మళ్ళీ ఆ సీరియల్ వంక మీ మైండ్ పెట్టేస్తే అది లాగేస్తుంది.
నువ్వే ఒక హీరో, నువ్వే ఒక గొప్ప శక్తి, యుక్తి, ముక్తి. నీ ఇంటికి నువ్వే హీరో భాయ్. ఎవరో హీరో కోసం పోయి మొన్న పుష్ప 2లో చనిపోయారు చూసా, ఎంత ఘోరం అంటే అది ఎందా నాకు అర్థం కాదు. ఈ పిచ్చి సినిమాలు చూడకూడదండి. నువ్వు ఒక హీరో సినిమా పోయి చప్పట్లు కొట్టి ఈలలేసి అన్నం లేక దెబ్బలు తగిలించుకొని పడిపోయి మనిషి చనిపోయేంత తొక్కేస్తారా? మీరు తొక్కి చంపేస్తారానే నాకు అర్థం కాదు. ఛీ, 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 ఛీ. ఉండొచ్చు కానీ నువ్వే ఒక హీరో, నువ్వు ఇంటికి నువ్వు హీరో కదా. నీకే నీ తల్లి తండ్రులకి నువ్వు పోతే వాళ్ళు ఎంత బాధపడతారు తెలుసా? ఏం నీ తర్వాతనే చూడొచ్చు, మంచి సబ్జెక్ట్ బాగుంది, మాకు నచ్చిన హీరో అంటే తర్వాత లేటుగా పోండి, తప్పేముంది. కానీ అలా ఇబ్బంది పాలకవద్దు, పనికి మాలిన సీరియల్ చూడొద్దు. కనుక మీరు మహేశ్వర మహాధ్యాన చక్ర అనే పిరమిడ్లో క్లాసు నడుస్తుంది కనుక మీ జీవితాన్ని ఉన్నతంగా అద్భుతంగా మార్చుకోవాలంటే ఒక్కసారి ఈ క్లాసులో జాయిన్ అయ్యి మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోండి మిత్రమా. ఉంటాను, మీ Vishwamani Balaji master. Thank you, thank you so much.